అయ్యా బాబాయ్ గారు, ఈ గోవులు గాయలే ఉన్నాయి.
ఏనాయనా ఏం జరిగింది?
మూడు సంవత్సరం నుంచి వర్షాలు లేక పంటలు లేక కనీసం నీళ్ళల్లో నీళ్లు బురద కూడా దొరకట్లే గోవులు. ఈ గోవు కోసం ఈ గోవులు కాయలేము.
సాగరయ్య, కొండాపాడాన్ని మీరు పెడితే కొత్త జీతగాడు నాలింగడు వాళ్ళు మీకు జీతాలు ఎక్కువ ఇస్తున్నారు.
మా గ్రామాలు వెళ్తాం, మా జీతాలు. అయ్యా అయ్యా
ఎక్కడ నీరున్నా లేకున్నా ఉత్తరాది రామరాజ్యముల వర్షంలో ఉంటారు. గోవులు ముందు తల్లిదండ్రులు కన్న చెంతకి వెళ్ళి దీవెలు గైకొని వస్తారు.
అవును.
అమ్మా, నీరు లేమైతే లేక గోవులు అల్లాడిపోతున్నాయి అమ్మా,
ఆ,
ఆహా
అలాగయ్యా.
నేను ఉత్తరాది మళ్ళీ పెడతానమ్మా.
ఆ, ఆ,
వద్దు నాయన, ఇదివరకు ఇలాగే కాడు కాడు కరువు కాటకాలు సంభవించి వెళ్ళిన వారు తిరిగి రాలేదయ్యా, ఉత్తరాది మనకు అచ్చి రాదయ్యా అన్నది కన్న తల్లి.
అవునయ్యా. ఆ, ఆ,
అమ్మా, ఈ మానవ జీవితం శాశ్వతం, వద్దమ్మా వెళ్ళవలసిందే అని గోవులు తరలించుకుని బయలుదేరాడు.
అంతేగా మరి. ఆ, ఆ, ఆహా, ఆ, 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 ఆహా,
భార్యకి కని వినిపించాడు, తిరుపతి పెత్తనం చేస్తున్నావు, నువ్వు అయి భద్రంగా ఉండాలి, తోడుకోళ్ళ మాటన్నా అత్తమామలకి ఎదురు చెప్పకూడదు,
అవును.
సరేనండి.
ఇంటి వద్ద మరి భద్రమన్నాడు ధీరుడు గోపయ్యో నాయన.
రామ రామ జయ రామ
రామ రామ రామ నాయన
ఇంటి వద్ద మరి భద్రమన్నాడు ధీరుడు గోపయ్యో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
మందల తోలుక వెళ్తున్నాడు గోవిరాజు దేవో నాయన.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
ఎగోరైన అరణ్యముకే చేరుకుంటిరయ్యో దేవా.
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన
పత్రేననే ఎక్కి చూసినాడా
రామ రామ జయ రామ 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 రఘురామ నాయన.
ఉత్తరాది మన్యం చేరుకున్నారు.
ఆ,
అక్కడ పంపించాడు మన నేలగిరి గారు.
అవును మరి.
చూసావా, అక్కడ గంగమ్మ తల్లి గుడి ఉంది, నీరు మేకలు లభించిన ఎర్ర చెరువు.
ఆ, ఆహా, ఆ,
ఆ గంగమ్మ తల్లి గుడికి మొక్కుబడి కట్టుకున్నారు.
ఆహా, అమ్మా,
మా గంగదేవరా, అన్ని వేళ చల్లగా మమ్మల్ని కాపాడు, నీకు మా గ్రామానికి వెళ్ళగానే ఏటపోతులు కోళ్ళతో బలి చేసి నీకు నేను తిరునాళ్ళగా ఇస్తాను అని చల్లగా ఉన్నారు అడవిలో.
అవునమ్మా. ఆ, మళ్ళీ చేసి. ఆ, ఆ, అవునవును.
రోజులు గడిచిపోతున్నాయి. ఒక అర్ధరాత్రి మెలుగు వచ్చింది తిరుపతమ్మకు.
ఆ,
అంధకారమైన చీకటి.
ఆ,
ఈ చీకట్లో నా భర్త గారు ఎక్కడున్నారు?
అవును.
నా జన్నిగో ఏం చేస్తుందో, ఎక్కడ పడరాని వికట్టు పడుతున్నారు గోపాల స్వామి.
ఆ, ఆహా.
ఓ వెంకటగిరి రమణ పంకజనాభరణ,
వెంకటగిరి రమణ పంకజనాభరణ
ఎదిల నీ దయ లేదే మాపై, ఏదిల నీ
మాపై
ఏలను బ్రోవమయ్యా.
వెంకటగిరి రమణ పంకజనాభరణ గోవింద.
పడుకుందమ్మా.
ఆ,
కలలు అంటున్నాడు వెంకటేశ్వర స్వామి, తిరుపతమ్మా, ఇక నీకు రాబోయేటువంటి కష్టాలు చెప్పబడుతున్నాను, కష్టములు నీకు తప్పవమ్మా.
ఏమని అమ్మా? అవునమ్మా. రామ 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 జయ రామ
శ్రీరామ రామ
రామ శ్రీరామ రామ
కుష్టి వ్యాధి నీకు తప్పదమ్మో.
రామ శ్రీరామ రామ.
అడవిలో ఒక పెద్ద పులి వస్తుంది, జన్నిగారు పులి చంపేస్తుంది.
ఆ ఆ
పులిపై ఇద్దరికి పడిన నీ గోపయ్య స్వామి పులి చేతిలో మరణించను, హోమంలో వరిగిపోతాం అని చెప్ప అదృశ్యమైనాడు.
అవును. ఆ ఆ అవును.
తుళ్ళి పడేసిన తిరుపతమ్మ, ఏమిటి కళ అత్తయ్యా?
ఆ
అత్తయ్య,
అమ్మా
ఎంత పెద్ద కళ వచ్చింది అత్తయ్య.
ఏం కలగన్నావమ్మా?
తలతల మెరిసే ఈ శరీరము ఏళ్ళు గోళ్ళు ఊడిపోతాయట,
అయ్యయ్యో అయ్యో
అవును.
సీమ రక్తం కారుతుందట, కుష్టి వ్యాధి వస్తుందట, అడవిలో ఒక పెద్ద పులిని పెద్ద కుమారుడు గోపయ్యని చంపేస్తుంది అత్తయ్య.
అమ్మా తిరుపతి, అమ్మా అమ్మా ఎడమొకమ్మా, కళ్ళ వచ్చిన వినలో రాకూడదమ్మా, భయపడకు.
అవును, తోడుకోళ్ళ పిలిచి ఏమిటో కలగలదని చెప్పి పూలవనకు వెళ్ళాం మనగా.
ఆ ఆ
ఆహా
తోడుకోళ్ళందరూ బయలుదేరారు, తిరుపతిలో బయలుదేరించారు.
ఆ ఆహా అవును.
పూలవనం చూచారు. ఏమే సుందరమ్మ, మన అత్త ఎంత స్వార్థపరురాలే, ఒక్కతే పోతుంది.
ఏంటి
ఏం చేస్తావు?
ఒక్కతే పోయింది, మన ఇద్దరిని కూడా వదిలిపెట్టి వాళ్ళిద్దరే.
ఏం చేస్తాం, మనకేమో లేదా.
అంతేగా మరి.
చూసావా మరి ఎట్లా చూసావా, నా మేనగోళ్ళు, నా ముద్దురు గోళ్ళు, నా తిరుపతమ్మ, నా తిరుపతి, నా తిరుపతమ్మ, నా తిరుపతి, దానికంటే ప్రేమ.
ఆగుతుందా? మధ్యాహ్నం కాడ. ఆ
ఆహా
నేడు నీడు ఇళ్ళకి భర్తగా పెట్టి.
అవునవునవును.
అవును.
అవునే, అయినా అసలు అందరు కలిసి పనిచేస్తేనే గృహంలో కలిసి వచ్చేది.
ఆ ఆ కలిసి వచ్చేది.
తిరుపతి మొక్కలు పనిచేస్తే కలిసి వచ్చిందా?
ఒక్కతే కలిసి వచ్చిందా? కలిసి రాదు.
మేనగోళ్ళని స్వార్థం చూపిస్తుంది అది.
ఆ అవును మరి. ఆ
చూసావా
ఆ అంతే ఉంది మరి.
ఈ వనం ఏంది ఎలా ఉంది? సరజాజి గరజాజి మళ్ళీ మందారి.
ఆ అబ్బో.
వసుందరమ్ము, ఓ రామాయమ్ము, ఈ వనము చూడగను పవనం
ఆ ఆ చూడగను పవనం వయేగను,
ఈ వనముతో సాటి యవనము లేదు పోటీ.
చూడగను పవనం
పవనం వయేగను,
మల్లాలో గంధాము మరిజామంతి
అల్లాలు గంధాలు మరణ మందిలు,
ధరణి శ్రీ బేతపూడి పురమందు వెలసిన,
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 మరువక గోవిందాసు మరవిన బ్రోవగ,
మరువక
మరువక గోవిందాసు
మరువక బ్రోవగా
ఇవనము ఇవనము చూడగను పవనంబయే,
యువనము చూడగను పవనం వయలదు
చూసావా, పుష్పాలు కోసుకొని సెకండ్ పెడుతున్నారు తోడు.
ఆహా
ఆ.
సుందరమ్మకే ఆ తిరుపతమ్మకే ఆ కళే గుర్తొస్తుంది.
ఆహా.
అందరూ చూశారు, సుందరమ్మ చూసింది.
ఆ. ఆ.
తిరుపతమ్మ అత్తయ్య మేలు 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 కొరకు మన మేలు కొరకు పూలవనం వచ్చి
అమ్మా అంతే కదా.
ఆహా
అందరూ వెళ్ళి పూలు చూపిస్తాం, మేము ఒక్క పువ్వన్నా కోసుకొని వేయక్క అనగానే అలాగేనమ్మా అదిగో వెర్రగా ఎక్కిస్తుంది.
ఆ. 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 అక్కడే ఉంది మరి పువ్వు.
ఆ తీగ మందారాన్ని కోసి శిరస్సు ధరించి ఆ తీగ మందారి పుష్పం ఎందు ఎవరున్నారయ్యా?
ఆ. ఆహా. ఓహో
వెంకటేశ్వర స్వామి మహత్యమే
గోవిందా.
లక్ష్మీ తిరుపతమ్మ కథ.
ఆహా.
పుష్పము రేకులు ఎందుకు దాగినాడు వెంకటేశ్వర స్వామి పురుగు అవతారంలో.
ఆ. ఆ.
ఆ చేడు పురుగు అస్తమునకు ఎగబ్రాకింది.
ఆ.
దేహమంతా కలదిరిగి తిరుపతమ్మ అట్ట కుట్టి వేసింది.
ఆ. ఏ విధముగా?
తిరుపతమ్మ పురుగు తిరిగిన కొంచెం సమయమునకు ఎర్ర పొడలో మరి నల్ల పొడలో రామ రామ
ఆ. రామ శ్రీరామ రామ
ఎర్ర పొడలో మరి నల్ల పొడలో
రామ రామ శ్రీరామ రామ
దేహమంతా కలదిరిగినాదా
రామ రామ శ్రీరామ రామ
గావించరయ్యా
రామ రామ శ్రీరామ రామ
ఆహిరామ పట్ట
రామ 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 శ్రీరామ రామ.
ఆమంతటా చలి వణుకు జ్వరం వచ్చేసింది.
ఆ. ఆహా.
అత్తయ్య దగ్గర తీసుకొచ్చారు.
అమ్మా
సుందరమ్మ, అత్తయ్య ఇక చూడు మేము మేనకోడలు.
అత్తయ్య అత్తయ్య నీ మేనకోడలు చూడు,
ఏ అమ్మా,
అవును.
అయ్యో
ఆ.
చూడు ఎలా ఉన్నదో చూడు అసలు.
ఏమిటి ఏం జరిగింది అత్తయ్య? నేను ఒక పుష్పాన్ని కోశాను,
ఆహా
ఆ.
అక్కడ నుండి ఎర్ర పొడలు నల్ల పొడలు తెల్ల పొడలు నా శరీరం అంతా మారిపోతుంది అత్తయ్య అని నా
అమ్మ ఎడబాకమ్మ, మంత్రగాడికి ఇష్టం పిలిపించి అంటే మంత్రం తెప్పిస్తాను.
ఆ. ఆ.
వెంటనే మంత్రగాడు తీసుకొచ్చింది అత్తయ్య. ఇంకమ్మ పెద్దదాన్ని నేనే కూర్చుంటే తోడుకోడు అలాగే ఉంటాను. నీళ్ళ బిందె చేతి పట్టుకుని ఆ బావి చెంతకు వెళ్ళింది తిరుపతమ్మ.
ఆహా
ఆ.
బావి నీళ్ళు తోలసాగిందా
రామ రామ శ్రీరామ రామ
తిరుపతమ్మ తీరైన బొమ్మ
రామ రామ శ్రీరామ రామ.
బొబ్బలని చితుకుతున్నాయి.
ఆ.
చలి జ్వరంతో తీసుకుని వచ్చి ఆ పాన్పు పాన్పు మీద పడుకోబెట్టారు.
ఆహా. ఆ.
మంత్రగాడు వచ్చాడు.
అవును అమ్మా.
వెంకమ్మ గారు ఎక్కడ మీకు ఏమైనా ఏమో మారిపోతుంది,
అది ఇక్కడే ఉందమ్మా, మారిపోతుంది అమ్మ ముఖం.
ఏమనమ్మా మరి మొఖం మారిపోతుంది,
మారిపోతుందమ్మా, మీరేం భయపడద్దులే, నేనుండా తెల్లారిపోతున్న వారానికి మరి ఇంకేం చేస్తావు, నేను అన్ని నీకేం భయపడదు.
ఆ. సరే కానీ అమ్మా.
నిన్నే నమ్ముకున్నాము,
ఆ.
ఈ అసలు తాగి అంతరం కడితే
ఆ.
మాకు అన్యాయం జరుగుతుంది.
ఇక వెంటనే చూసావా, ఎడం పాదం తాకాడు మంత్రగాడు, ఎడం పాదం అంతరం కడుతున్నాడు.
ఆ. ఆహా. ఆ.
పరపురుషుడు ఆ తల్లి సరి తెల్లని సరి ఎప్పుడు తాకాడు, కుష్టి జట్ట ఒకటి పడుతుందా
ఆ.
పాహి రామ పట్టాభి రామ రామ శ్రీరామ రామ.
రామ
ఏళ్ళు కొరత గోళ్ళు కొరత వాసిపోయి కుక్కి మంచాన కోలేశారు తల్లిని.
ఆహా. ఆ. అవును.
ఇక్కడ కుష్టివ్యాధి ప్రారంభం.
అవును.
ఈలోగా మా కాంతారావు నాలుగు పాటలు పాడతాడు, పిట్టకథ గోవింద బాబు చెప్తారు.
అవును. ఆహా.
నేను అమ్మవారి వేషంలో ఇక్కడ నుండి అమ్మవారి చరిత్ర, అమ్మవారి కష్టాలు చూడాలి, మన కష్టాలు పోతాయట.
ఆ. ఆ. చూడవలసినటువంటి కష్టాలు.
ఐదు నిమిషాలు డ్రెస్ మార్చుకొని వస్తున్నాను.
ఆ.
ఈలోగా మా
కాంతారావు గారు రెండు పాటలు పాడతారు.
నా తమ్ముడు వెంకటేశ్వరరావు.